హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చింతపండు చారు. ఈ చింతపండు చారుని టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం కొంచెం చింతపండు తీసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కుని నీటిలో నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ధనియాలు జీలకర్ర మంచి స్మెల్ వచ్చేలాగా వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో నానబెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయని ఇలా బారుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, సరిపడినంత ఉప్పు వేసుకుని ఇవన్నీ మెత్తగా పిసుక్కోవాలండి. మొత్తం టమోటా, ఉల్లిపాయ, కరివేపాకు, ఉప్పు, చింతపండు ఇవన్నీ మొత్తం కలుపుకొని ఇలా చక్కగా మెత్తగా చేత్తోనే కలుపుకొని ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, 2 ఎండుమిర్చి, అలాగే 2 చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలి. నేనైతే నలుగురికి సరిపడా చింతపండు చారుని పెడుతున్నాను. ఇలా కలుపుకున్న దాన్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేయండి. కొంచెం చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, దీన్ని రోట్లో కచ్చాపచ్చా దంచుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చా దంచుకోవాలి. ఇలా దంచుకున్న మిశ్రమాన్ని స్టవ్ మీద ఆల్రెడీ మనం చారు పెట్టాం కదండి, ఆ చారు మరుగుతూ ఉంటుంది. ఆ మరిగే వాటిలో ఈ దంచుకున్న దాన్ని వేయాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఈ చారుని మరిగించుకోవాలి. ఒక 20 మినిట్స్ వరకు మరిగించండి. అలా మరిగితేనే ఈ చారుకి మరింత రుచి వస్తుంది. చూడండి, చాలా వరకు మరిగిపోయింది. ఇప్పుడు మనం తాలింపు కోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర, పప్పు దినుసులు వేసుకోవాలి. ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి.
ఇలా తాలింపు మొత్తం వేగిన తర్వాత మనం మరిగించి పక్కన పెట్టుకున్న చారుని ఇందులో పోసుకోవాలి. ఇలా చిటపట అంటేనే చారు మరింత రుచి వస్తుందండి. ఇలా పోసుకుని ఈ తాలింపుని మొత్తం చారులో పోసుకోవాలి. పోసుకుని మూత పెట్టేసుకోండి. అంతేనండి, చింతపండు చారు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చింతపండు చారుని ఇలా చేసుకుంటే మహా అంటే మహా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.